హాయ్ అండి, నా పేరు Sandya. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే మనం chicken keema పచ్చడి అయితే చేసుకుందామండి, తయారు చేద్దాం. ముందుగా గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ధనియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఇరవై ఐదు ముప్పై లవంగాలను వేసుకుని ఒక ఐదు ఇలాచీలను కూడా వేసుకోవాలి. ఒక నాలుగు ఇంచులు దాల్చిన చెక్కనైతే వేసుకోవాలి. ఒక స్టార్ అనాసను వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది. ఒకటే వేసుకోవాలి. స్టార్ అనాస వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత జీలకర్రను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అంటే కొంచెం కసూరి మేతిని కూడా వేసుకుని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. కసూరి మేతి లేకపోయినా పర్వాలేదు, ఇది ఆప్షనలే, ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ కింద చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిని అయితే తయారు చేసేద్దామండి. చూస్తున్నారు కదా, ముందుగా అన్నిటిని రెడీ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుందండి. హాఫ్ కేజీ చికెన్కి అయితేనే ఈ విధంగా వేసుకుని చికెన్ కీమాను వేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ తీసేసిన చికెన్ కీమాని అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి, అడుగు పట్టకుండా. ఎందుకంటే మనం స్టీల్ బాండీలో చేస్తున్నాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నానండి, బోన్తో కూడా తీసుకోవచ్చు. ఇంకా రెండు నిమిషాల్లో చికెన్ ఫ్రై అయిపోతుంది అన్నప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ని ఒక మూడు స్పూన్లు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఒక అల్లం వెల్లిపాయ పేస్ట్ చికెన్ కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోతాయండి. గోల్డ్ కలర్ వచ్చేస్తే రెండు నిమిషాల్లో మనకు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా తడి మొత్తం పోయి చక్కగా ఫ్రై అయిపోతుంది. చికెన్ కూడా మరీ గట్టిగా కాకుండా మనకి పిక్కు పచ్చడికి తగ్గట్టుగా ఫ్రై అయిపోతుందండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని ఒక బౌల్లో వేసుకుని మరిగించుకోవాలి, ఒక పొంగు వచ్చే వరకును. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత చికెన్ ఫ్రై అయ్యింది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. చికెన్ బాగా ఫ్రై అయిపోయింది అన్నప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసుకోండి గ్యాస్ని. తర్వాత మనకి నిమ్మరసం కూడా పొంగుతుంది కదా, ఇప్పుడు దాన్ని కూడా ఒకసారి కదుపుకొని గ్యాస్ని ఆపేసుకోండి. ఈ విధంగా గ్యాస్ని ఆపేసుకున్న తర్వాత చికెన్ ఒకసారి చూడండి, కొంచెం నురగ మొత్తం తగ్గి హీట్ తగ్గాలండి. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే హాఫ్ కప్పు సాల్ట్ని అయితే వేస్తున్నానండి. మనకి పడుతుంది అంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే తినలేం కదండి, అందుకని చెప్పి. ఇప్పుడు హాఫ్ కప్పు గరం మసాలా ముందుగా మనం పౌడర్ చేసుకున్నది వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ముందుగా మరిగించుకున్న నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలండి. మసాలాలన్నీ చికెన్ పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇంతేనా పచ్చడి అనుకుంటారేమో, కారం కూడా వేస్తామండి. ఇంత హీట్గా ఉన్నప్పుడు కారం వేస్తే ఆయిల్లో కారం మాడిపోతుంది, బ్లాక్ కలర్లో వచ్చేస్తుందండి పచ్చడి. కొంచెం మసాలాలన్నీ వేసిన తర్వాత చల్లగా అవుతుంది కదా, తర్వాత కారం ఒక కప్పునైతే వేసుకోవాలి. అలాగే మీరు తినే స్పైసీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి కారాలు అన్నాయి. ఎందుకంటే మేము ఎక్కువ తినొచ్చు, మీరు తక్కువ తినొచ్చు, లేదా మేము తక్కువగా తినొచ్చు. అలా చెప్పి కారాలన్నీ కూడా మనం సరిగ్గా అడ్జస్ట్ చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది.
ఈ విధంగా కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే టేస్టీ టేస్టీ chicken keema పచ్చడి రెడీ. ఇది దోశల్లోకి, రైస్లోకి, ఇడ్లీలోకి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడైతే మనం దోశలను వేసుకుని ఎగ్ దోశ వేసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టి ప్యాన్ పెట్టుకుని దోశ వేసుకోవాలి. దాని మీద ఒక ఎగ్ను వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఎగ్ను స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. చికెన్ పచ్చడిని వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్లిప్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అంతే, tasty tasty chicken egg dosa ready. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. ఒక లైక్ అయితే చేసేయండి.